గోవిందా, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా.
ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబిప్పుడిదేమో చింతింపరే చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున పెరుకగనంటిన నెత్తురు కాదు గదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ఆ జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర.
తరిత్త జం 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 కడతడతడతో
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర.
ధణత్త ఝణు ధిమిత్త ధరింగిణతం.
భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర. జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజరా.
తత్తధిత్త జణుతాం కృతకృతం తత్తధిత్త జణు తదింతర్గృతం తదిత జణు తజణు తదింత తద్దిం గణత తద్దిం గణతం తరగడ.
బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదమ్ముల జాజర. జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర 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 జగడపు చనవుల జాజర జగడపు చనవుల జాజర జగడపు చనవుల జాజర.
ఈరోజు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నూతన సంవత్సర కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని గీతా మందిరంలో చేయాలని నిర్ణయించుకున్నాం. అదే మన ఇరవై జనవరి ఫస్ట్ కార్యక్రమానికి మీరందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని ఉత్తేజపరిచినందుకు మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుతూ, ఇవాళ ఇక్కడ ఈ అకేషన్ ఎందుకు చేశామంటే, జనవరి ఫస్ట్ మనం మామూలుగా ఆంగ్ల సంవత్సరానికి పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వము, కానీ ఏదో ఒక రకంగా మనం అందరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ గీతా మందిరంలో ఏదో చిన్న అకేషన్ పెడదామని ఆడవాళ్ళందరూ కోరినందున ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. ముఖ్యంగా ఇక్కడ సింగరాయకొండలో రెండు వేల పద్నాలుగులో ఈ గీతా మందిరాన్ని నాకు అప్పచెప్పారు. అప్పుడు నార్మల్గా ఉండింది, ఏం లేదు, ఇప్పుడు విగ్రహాలు ప్రతిష్టలు ఏం లేవు. కానీ రెండు వేల పద్నాలుగులో అట్లాగే ఈ గీతా మందిరం రెండు వేల పద్నాలుగులో నేను స్టార్ట్ చేసి రెండు వేల పదహారుకి పూర్తి చేసి ఇంత వైభవంగా కట్టడానికి సింగరాయకొండలో ఆర్య వైశ్యులు, పక్క గ్రామాల్లో కూడా ఆర్య వైశ్యులు మాకు ఎంతో కోఆపరేషన్ చేసి దాదాపు నలభై లక్షల రూపాయలు చందాలతో వసూలు చేసి కొంత నా సొంత డబ్బులతోటి ఈ గీతా మందిరాన్ని నిర్మించాం. ఎనిమిది సంవత్సరాలు పూర్తయి మార్చి పదమూడవ తారీఖు ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. నా యొక్క నిర్దేశం ఏంటంటే, ఈ గీతా మందిరం స్థాపన మొదలుపెట్టిన తర్వాత నుంచి మేమందరం మంచి మార్గంలో నడుస్తున్నాం అనే భావంతో నేను ఈ కార్యక్రమాలన్నింటినీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇది కంటిన్యూ చేస్తున్నాను. నా ఒపీనియన్ ఏంటంటే మీరు కూడా మీరు ఎవరైనా సరే ఈ మందిరంలో ఏదైనా మీరు నిర్ణయించుకుంటే జరుగుద్ది అనేది నా భావన. అది నాలాగా అందరికి ఉండమని నేను కోరుకోను. అది నాకైతే అదే భావన. మేము మా పిల్లలకి, మాకు ఆడపిల్లలు, మా పిల్లలకి మగ పిల్లలు లేరని మా వాళ్ళు ఎంతసేపు కృష్ణుడి గుడికి వచ్చినాక మగ మగ పిల్లలు పుట్టారని మన పిల్లకాయల కన్నా మనం ఇప్పుడు హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తున్నాం. దాని అన్నిటికీ కారణం కూడా నేనైతే ఈ గీతా మందిరంలో శ్రీకృష్ణ భగవానుడి చొరవ వల్లనే ఈ కార్యక్రమాన్ని నేను నిర్దేశిస్తున్నాననే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం అవుతాయి. అసలు మేము ఈ గుళ్ళో ఏ కార్యక్రమం పెట్టినా జనం అట్లాగే వస్తారు, మాకు మంచి పేరు వస్తుంది. నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని బలవంతం చేసి ఏ కార్యక్రమం చేయను. నా స్వహస్తాలతో నా సొంతంగా నిర్ణయించుకొని నాకు అందరు సహాయం చేస్తారు, కానీ నేను ఎవరిని బలవంతం చేసి సహాయం చేయమని కోరను. వాళ్ళు ఇస్తే నేను వద్దన్ను. అట్లాగే ఈ కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేస్తున్నా. కొద్ది రోజుల్లో నాకు దీనిలో లిఫ్ట్ పెట్టాలని కోరుకుంది. లిఫ్ట్ పెట్టే ప్రయోజనం లేదు. పక్కన టాటా బాలాజీ స్థలం కొనడానికైనా ఇష్టపడుతున్నా, రెంట్ గీయటానికైనా ఇష్టపడుతున్నా. వాళ్ళు కనుక ఇస్తే డెఫినెట్ గా కింద పైన రెండు రూములు ఏర్పాటు చేసి లిఫ్ట్ ఏర్పాటు చేస్తా. అది ఎవరు చందాలు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎట్లాగైనా సరే ఏ ఏ భగవంతుడు ఎవరి దగ్గరికి పంపాలో వాళ్ళ దగ్గరికి పోయి నేను తీసుకొచ్చి ఆ లిఫ్ట్ బిగించాలన్న కోరిక. ఎందుకంటే నేను ఫస్ట్ కింద పెట్టాలనుకున్నా, అది కొన్ని కారణాల వల్ల ఆ క్షణంలో పైన పెట్టాల్సి వచ్చింది. కొంతమంది అందరూ పైన పెట్టారు పైన పెట్టారని భావంతో ఉన్నారు. నేను అందుకోసంగా లిఫ్ట్ ఏర్పాటు చేయాలని ఏకీభవించుకొని కూర్చుని ఉన్నాం. అది వాళ్ళు స్థలం ఇస్తే తప్ప చేయలేము. వాళ్ళు ఇస్తే డెఫినెట్ గా దానికి లిఫ్ట్ పెట్టి మీ అందరికీ సంతోషంగా ఉండేటట్టు చేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.